ఎకరా నాలుగు లక్షలు. రాష్ట్రంలో వ్యవసాయ భూములు కనీస రిజిస్ట్రేషన్ విలువ ఇదే. ఏజెన్సీలు మినహా మిగతా ప్రాంతాల్లో దాదాపుగా ఇదే విలువ నిర్ధారణ. హైవేల పక్కనే ఉంటే నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు పెంపు. వెంచర్లు వేసేందుకు సిద్ధంగా ఉన్న భూమి విలువ కోటి వరకు సవరణ. నివాస స్థలాల కనీస విలువ ప్రతి చదరపు గజానికి వెయ్యి రూపాయలు. అపార్ట్మెంట్ కంపోజిట్ విలువ చదరపు అడుగుకు పదిహేను వందలు. మార్కెట్ ప్రభుత్వ విలువల మధ్య బాగా వ్యత్యాసం ఉన్న చోట భారీగా విలువల పెంపు. ఈ రోజు సాయంత్రానికి స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ క్షేత్రస్థాయి కమిటీల ప్రతిపాదనలు. ఇరవై తొమ్మిదో తేదీ నాటికి తుది విలువలు నిర్ధారణ. ఆగస్టు ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమలు. సో రాష్ట్రంలో భూములు కావచ్చు, స్థలాలు రిజిస్ట్రేషన్ విలువలు సవరణ సరికొత్త కొలుక్కు అయితే వచ్చింది కసరత్తు. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ప్రారంభమైన ఇది ప్రజెంట్ అయితే కొలుక్కు అయితే వచ్చిందనమాట. ప్రతి ఎకరా వ్యవసాయ భూమి కనీస విలువ నాలుగు లక్షలుగా నిర్ధారింపబడింది రాష్ట్రంలోని. అయితే వాస్తవానికి ఈ విలువ నాలుగు నుంచి ఐదు లక్షలకు నిర్ణయించాలని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అయితే మౌఖికంగా సూచించింది. అయితే ఏజెన్సీ ఏరియాలో ఈ విలువలు సరిపోయే అవకాశం లేనందున భద్రాచలం, ములుగు, ఆసిఫాబాద్ లాంటి ఏజెన్సీ ప్రాంతాలు మినహా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన సాగు భూమి కనీస రిజిస్ట్రేషన్ సంబంధించి ఐదు లక్షలుగా అయితే ఉండాలని చెప్పేసి డిసైడ్ అవుతున్నారు. సో ఇంకా స్థలాలు అయితే చెప్పక్కర్లేదు అనమాట. స్థలాలు కానీ సైట్లు కానీ వేయడానికి కానీ వీళ్ళకైతే భారీగా అయితే పెరగబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.